నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్కి వచ్చానండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇంకెన్నో రోజులు, ఇది చాలా దగ్గరలో ఉంది. ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క చీర కట్టేసుకుంటాం. అది ఇప్పటిది కాదు, మన చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే.
హ్మ్. హ్మ్. చి చిన్నప్పటి నుంచి.
ఇంకది ఆడవారం శ్రావణ శుక్రవారం అంటే ఏ దేశంలోనూ ఉండ ఉండనివ్వండి, మన తెలుగువారు శుక్రవారం రోజున ఖచ్చితంగా కొత్త చీర కట్టుకుంటాం. అది మన సాంప్రదాయంగానే వస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసం ఆడవారికి సంబంధించిన పూజలతోటే గడిచిపోతుందండి. కొత్త చీర కట్టుకోవడం, కొత్త వస్తువులు వేసుకోవడం, అయితే బంగారం చేయించుకోవడం, ఇట్లా చాలా అన్ని శుభమైన పనులన్నీ కూడా చాలా వరకు మనం శ్రావణంలోనే చేస్తూ ఉంటాం. ఇంకా బంగారం అంటారా, అది పై పైకి ఎగబాగుతుంది కాబట్టి అది కొనుక్కునే వారి స్తోమతను బట్టి ఉంటుంది, అది వదిలేయండి. అట్లీస్ట్ చీర అయినా మన బడ్జెట్లో, ఎవరి బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ నేను ప్లానింగ్గా వెళ్తూ ఉంటాను కాబట్టి మన బడ్జెట్లో వచ్చే శారీస్ అనేది మనం తీసుకుంటూ ఉంటాం. మరి నేను శ్రావణ శుక్రవారం స్పెషల్గా అన్నీ కూడా కొత్త కలెక్షన్ వచ్చేసాయి పద్మావతి గారి దగ్గర. ఎంతెంత ఉన్నాయి, ఎంత ధరకు వస్తాయి అన్నీ కూడా పద్మావతి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పద్మావతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. హ్మ్.
బాగున్నారా?
బాగున్నాను. మీరు?
పిల్లలు, అల్లుడు హ్యాపీగా ఉన్నట్టున్నారు.
<chuckles> అందరూ బాగున్నా. <laughs> హ్మ్.
<laughs> మనం ఈరోజు శ్రావణ శుక్రవారం స్పెషల్గా ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి, ఎటువంటి శారీస్ చూపిస్తున్నాం?
ఈరోజు అన్నీ ఫైవ్ థౌజండ్ వరకు.
ఫైవ్ థౌజండ్ వరకు.
హ్మ్.
ఓకే.
త్రీ థౌజండ్ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ వరకు. Different varieties.
Padmavati గారి దగ్గర ఇప్పుడే అని కాదండి, డే వన్ నుంచి కూడా అన్ని భయపెట్టే రేట్లా కాకుండా చాలా చక్కగా ప్రశాంతంగా ఒక వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసుకుని సాధ్యమైనంత వరకు మనకు మూడు వేల్లోనే మంచి మంచి చీరలు చాలా ఎన్నో చీరలు ఇచ్చారు. తర్వాత కొంచెం పట్లు కావాలంటే ఆ వెరైటీ, అంటే జాగ్రత్తగా ఒక ప్లానింగ్గా, అంటే అందరినీ దృష్టిలో ఉంచుకుని చీరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఏంటంటే వరలక్ష్మి వ్రతం స్పెషల్గా కొంచెం బాగుండాలి కదా, త్రీ థౌజండ్ నుంచి ఫైవ్కి వచ్చాం. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. చీరలన్నీ అయితే చాలా బాగున్నాయి, ఇక మనం ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చీర నేను తీసుకున్న గ్రీన్ చీర.
హ్మ్. ప్యూర్ సిల్క్ కోట.
అవును, ప్యూర్ సిల్క్ కోట. ఇదే చీర నేను గ్రీన్ కట్టాను కదండి. నన్ను చాలామంది అడిగారు, నేను కమెంట్కి ఆన్సర్ చెప్పడానికి నాకు కొంచెం టైం సరిపోలేదు.
ఈ డిజైన్.
అయితే డిజైన్ ఇంకొకటి అది చూపిస్తాను మీకు. ఇవే చీరలు అండి, మంచి గ్రీన్, ఎంత బాగుందో ఆ రోజు స్లిమ్గా కూడా కనిపించాను బాగా <laughs> కదా.
అవును. బాగుంది కలర్ కాంబినేషన్.
నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్ అండి సిల్క్ కోట. నాకు ఎంత ఇష్టం అంటే ఎన్ని చీరలు ఉన్నా మళ్ళీ ఒకటి కొనుక్కుంటాను. ఆ ఫ్యాబ్రిక్లో ఉన్న క్వాలిటీ అది.
క్వాలిటీ.
ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది ప్యూర్ సిల్క్ కోట మేడం. హ్యాండ్లూము. మీకు బార్డర్ వచ్చేసి మీకు పైన చిన్నది వస్తుంది. కింద స్పెషల్ ఇప్పుడు కొత్తగా రామయంగోకి అలాగా అదే హ్యాండ్లూమ్ బనారస్కి వచ్చినట్టుగా మీనాకరి వీవింగ్ లాగా వస్తుంది బార్డర్.
అలా మనకి ఇందులో ఇచ్చారు సిల్క్ కోటాలో
కంచి బార్డర్స్ కాకుండా కొత్త బార్డర్స్. ఇదేమో ఇంకా సేమ్ డాలర్ వచ్చేసి మీనాకరి బూటీ వస్తుంది.
మీనాకారి వీవింగ్
దీని బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బాగుంది. ఇంకా ఈ సిల్క్ కోటా శారీస్కి ఇంక మనం చెప్పక్కర్లేదండి. అయితే దీని డిజైన్ ఎలా ఇచ్చారంటే లైట్ వెయిట్ బెనారస్ పట్టు వచ్చింది కదా, సో ఆ పట్టు స్టైల్లో మనకి ఇది ఇచ్చారు.
హ్మ్. హ్మ్. పట్టు స్టైల్లో వచ్చి
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు four thousand five hundred after discount.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. కలర్స్కి వెళ్ళిపోదాం.
ఇది ప్రైస్ నార్మల్గా four nine fifty, after discount మీకు four thousand five hundred.
అచ్చా, పద్మావతి గారి దగ్గర నుంచి మనకు వచ్చే ధర four thousand five fifty.
Five hundred ఇందులో కలర్స్
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇది కూడా బాగుంది.
మీకు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగున్నాయండి. నేను ఆల్రెడీ కట్టాను, మీరు చూసారు కూడా. సేమ్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. ఆ డిజైన్ కూడా చూపిస్తాను నేను.
ఈ కాంబినేషన్
ఇవి ఫోర్ నైన్ ఫిఫ్టీ ఉన్నవి after discount four thousand five ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. నా డిజైన్ ఇది కదా.
ఇది ఇది మీద
ఈ కలర్ ఇంకా బాగుందండి. అంటే గ్రీన్ తీసుకున్నా కానీ <laughs> ఇది ఇంకా బాగుంది అసలు కదా, చాలా చాలా బాగుంది.
<laughs> ఎల్లోలు చాలా అవుతున్నాయని ఊరుకున్నారు.
అంటే ఆ ఎల్లో కాంబినేషన్కి మెరూన్ అనేది చాలా బాగా ఇచ్చారు.
మెరూన్ చాలా బాగుంది, బాగుంది.
బార్డర్లో కూడా మనకి సిల్వర్ బుట్టీస్ వచ్చినట్టున్నాయి.
సిల్వర్ వస్తుంది,
ఇది ఇంకా నేను కట్టాను కదా ఆల్రెడీ, మీరు చూసేసారు కాబట్టి మీకు నచ్చేస్తే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి అన్నారు. చాలామంది అడిగారు. నేను పద్మావతి గారికి అదే చెప్తున్నాను, ఈ చీర ఏదైనా కట్టుకున్నప్పుడు మీరు అక్కడ కమెంట్ మీరైనా పెట్టేసేయండి, నాకు ఖాళీ ఉండట్లేదు నెంబర్ పెట్టి పెట్టేసేయండి అన్నాను. అలా పెడుతూ ఉంటారు, మీరు అలా చూసుకోవచ్చు కూడా. ఇది ప్యూర్ సిల్క్ కోట, నేను కట్టుకున్న డిజైన్. ఇది కూడా అదే ధర.
Same price.
After discount మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తాయండి. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది, పింక్కి గ్రీన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది.
అయ్యో, నేను గ్రీన్ తీసేసుకున్నాక మంచి కలర్స్ వచ్చేసాయండి, భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్యూర్ సిల్క్ కాటన్. ఇది చూడండి ఎంత బాగుందో కలర్, బ్యూటిఫుల్ శారీ
మీది సేమ్ హ్యాండ్లూమ్ బనారస్ కడతారు కదా, సేమ్ కాంబినేషన్.
అలా ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
మీ శారీ ఇది
ఇది నేను తీసుకున్న శారీ, మీరు గుర్తుపట్టారా? నేను ఎన్బి డైమండ్స్ వారికి సంబంధించిన బీడ్స్ కలెక్షన్ చూపించినప్పుడు ఆ చీరే కట్టుకున్నాను. నన్ను చాలామంది అడిగారు. ఇప్పుడు ప్రస్తుతం పద్మావతి గారి దగ్గర ఈ కలర్స్ వచ్చేసాయి. ఇప్పుడు మీకు మేడం ఇస్తున్న ఆఫ్టర్ డిస్కౌంట్ లెస్ చేస్తే four thousand five fifty తీసేసుకోమ్మా.
five fifty.
Next శారీస్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చి క్రష్ అనుకుంటా కదా, చెప్పండి.
క్రష్ టిష్యూ, ఇది క్రష్ టిష్యూ అండి. కొంచెం అంటే మీకు ఫాలింగ్ కాకుండా ఇది కొద్దిగా స్టిఫ్ వెరైటీ కొత్తగా.
ఒక ఐరన్ చేస్తే మెత్తబడిపోతున్నాయి ఇవి.
ఐరన్ చేస్తే మెత్తబడుతుంది. ఒకసారి కట్టుకున్నా కూడా ఫాల్ వేసి ఇది మొత్తం ఇది ఎంబ్రాయిడరీతో పాటు ఇక్కడ కట్ వర్క్ స్పెషల్గా కట్ వర్క్ వస్తుంది.
అవును, కట్ వర్క్ ఇచ్చారు, బాగుందండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
అవును,
ఇది మనకు ఒకసారి ఐరన్ చేస్తే ఇది అయిపోతుందండి. బాగా కడుతున్నారు ఈ చీరలు.
చాలా ట్రెండింగ్లో ఉంది.
ఇది బ్లౌజ్ ఏమో కదా, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి, చిన్న చిన్న పార్టీస్కి అట్లా.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
ఎంత ఉంది మేడం ఇది?
Three thousand three thousand nine fifty అయితే ఇప్పుడు మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
అచ్చా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనకి క్రష్ టిష్యూ ప్లస్ మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ కట్ వర్క్ తోటి వస్తుంది.
కట్ వర్క్ కూడా వస్తుంది. ఈ కట్ వర్క్ స్పెషల్.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది కూడా చాలా
ఇది స్పెషల్ ఏంటంటే మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ చేసి మళ్ళీ కట్ వర్క్ చేశారు, స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఇవి మళ్ళీ కొంతమంది లాంగ్ ఫ్రాక్స్, తర్వాత హాఫ్ శారీస్ స్టైల్లో లెహంగాల అలా డిజైన్ చేస్తున్నారు. మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. డార్క్ అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. వరలక్ష్మి వ్రతానికి ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఏ వయసు వారైనా కట్టుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా మీకు స్మూత్ ఉంటుంది. అన్ని కలర్స్ బాగున్నాయి, మొత్తం సెవెన్ కలర్స్ వచ్చాయి.
కలర్స్ అన్నీ బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్.
నెక్స్ట్ సారీ చినాన్.
ఇది వచ్చేసి చినాన్ మేడం. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా అదే
అచ్చా, కలర్ బాగుంది, ఇంగ్లీష్ కలర్ వచ్చింది కదా.
చినాన్ క్రిప్లో మొత్తం క్రాస్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం, వర్క్ ఇదంతా.
అచ్చా, చాలా బాగుంది. ఈ పింక్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా బూటీ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, ఇలా బుట్టీతో వస్తుంది బ్లౌజ్, కానీ ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది.
నేను కూడా ఇందులోదే వేసుకున్నాను. సేమ్ డోలా లాగా ఉంటుంది క్లాత్, బ్లౌజ్ క్లాత్ డోలా క్లాత్.
అలా ఉంది. అవును.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
అచ్చా, ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది వచ్చేసి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్, ఇప్పుడు after discount two nine fifty.
అచ్చా, Two nine ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయండి. మీకు మొత్తం ఇందులో ఫోర్ కలర్స్ వచ్చి ఈ కలర్ కూడా ఉంది, తను తీసుకున్నారు.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి తీసుకున్నా.
మీకు ఇంకా కావాలన్నా కూడా తెప్పించేస్తారు.
నెక్స్ట్ వచ్చేసి మట్కా క్రేప్ మట్కా
మట్కా క్రేప్ వచ్చి ఇది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ బాగా.
ట్రెండ్. అవును,
నేను ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ చూపిస్తున్నారు ఈ చీరలు.
మామూలుగా అయితే ఎక్కువ బూటా చూసాము, ఇదేమో జిగ్ జాగ్ వస్తుంది.
జిగ్ జాగ్ స్టైల్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే చీరల స్పెషల్ అంటే మనకి మామూలుగా ప్యూర్ టస్సర్ కోట వస్తుంది కదా, టస్సర్ జార్జెట్ ఆ టైప్ లాగా ఉంటుందండి. కట్టుకుంటే ఆల్మోస్ట్ టస్సర్ జార్జెట్ చీర ఇరవై వేల రూపాయల చీర ఉన్నట్టుగానే ఉంటుంది. కానీ ఇది మనకి మట్కాలో ఇచ్చారు, ఫ్యాన్సీ స్టైల్లో కదా.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం, ప్యూర్ ఉంటుంది. మీకు ఫినిషింగ్ కూడా లోపల ఎక్కడ ఇంట్లో అసలు గుచ్చుకోవడం అట్లాంటిది ఏమి ఉండదు, ఇరిటేషన్ ఉండదు అసలు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మీకు.
బాగుంది.
ఇది బార్డర్ పైటానే వస్తుంది.
ప్లస్ బార్డర్లో కూడా మనకి మీనాకారి వీవింగ్, పైతాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది,
ప్లెయిన్ ఇంకా అంత డిజైన్ ఉన్నప్పుడు ప్లెయినే బాగుంటుందండి.
ప్లెయిన్ బాగుంది.
నా దగ్గర వైలెట్ ఉంది కానీ అది బాగా వెర్రిగా అనిపించింది అంత కలరు. ఇందులో లైట్ కలర్స్ చాలా బాగున్నాయి.
ఇవన్నీ పేస్టల్స్ వచ్చాయి, ఇవన్నీ పేస్టల్ కలర్స్, డార్క్ కాకుండా పేస్టల్ కలర్స్.
అచ్చా అచ్చా, ఎంతలో ఉన్నాయండి ఇవి?
ఇది మీకు ఫోర్ నైన్ అయితే ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ.
బాగుందండి, ఒక ఐదు వందలు ఇంకా తగ్గుతూ వస్తుంది మనకి. ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలోనే మీకు వస్తుంది. ఇందులో లైట్ కలర్స్ వచ్చాయి. నేను వైలెట్ కట్టాను కానీ నాకు అసలు అది ఏమిటోలా అనిపించేస్తుంది, అంత డార్క్ కలర్.
ఇవి కలర్స్ బాగా వచ్చాయి మేడం, డిఫరెంట్ కలర్స్.
ఇవి బాగున్నాయి, మళ్ళీ మంచి కలర్స్ వచ్చాయి.
ఇది ఇది కూడా కొత్త కలర్, ఇప్పుడు ఈ కలర్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
కొత్త కలర్ క్లాస్ లుక్లో ఉంటుంది శారీ. ఫోర్ నైన్ ఫిఫ్టీవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకి వస్తాయండి.
కలర్స్ అన్నీ బాగున్నాయి. ఈ లావెండర్లోనే కొంచెం లైట్ అండ్ డార్క్,
డార్క్ రెండు కలర్స్ వచ్చాయి. ఇవి కూడా వరలక్ష్మి వ్రతం స్పెషల్గా కట్టుకోవచ్చండి, చాలా బాగున్నాయి శారీస్.
ఇది డార్క్.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న చీరలు ఇవి. టస్సర్ జార్జెట్ స్టైల్లో మనకి మట్కా జార్జెట్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్
ఇది వచ్చేసి చి చినియా పట్టు, ప్యూర్ అంచనా.
ఇది సేమ్ నేను తీసుకున్నాను, గ్రీన్ కలర్ బార్డర్, ఇంకా కట్టలేదు. అది బ్లౌజ్ వస్తుంది. ఇంకో బ్లౌజ్ చూసి కట్టే నేవీ బ్లూ బార్డర్ వచ్చిందండి నాది, ఇదే చీర సేమ్. అయితే అది రెండు హెవీగా అనిపించింది, అందుకే ఇంకా బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వేశాను.
అవును,
కట్టాను పొద్దుట, షూటింగ్ ఉంది కదా ఇవాళ చూపిద్దాం చీరని, కానీ అది కొంచెం హెవీగా అనిపించింది.
ఓకే, ప్లెయినే బాగుంటుంది.
ఈ డిజైన్కి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
అవును, నేను తీసాను కానీ బ్లౌజ్ కుట్టిలేదు.
ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. చినియా మనకి ఏంటంటే చందేరి మహేశ్వరి చందేరి స్టైల్లో ఉంది కదా,
ఇది వర్క్ మేడం, పెయింట్ మీద వర్క్, దీని మీద పెయింట్ మీద వర్క్,
ఇది వర్క్ చేశారు,
పెయింట్ మీద వర్క్. మళ్ళీ
మళ్ళీ హైలైట్ చేశారండి. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ యాంటిక్ బార్డర్ ఇచ్చారు.
పళ్ళు మాత్రం సింపుల్ వచ్చి బ్లౌజ్
బ్లౌజ్ చాలా బాగుంది, చందేరి చీరలా ఉన్నాయి కదా, ఫ్యాబ్రిక్ కూడా అలా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందమ్మా?
కానీ చిన్న. ఇది వచ్చేసి మీకు ఫోర్ <laughs> ఎట్లన్నా ఏం లేదు, ఇది మీకు four thousand four fifty.
సారీ ఎంతవరకు ఉంటుందండి? Four thousand four ఫిఫ్టీలో చాలా బాగుందండి శారీ. నేను వేరే బ్లూ తీసుకున్నాను, ఇవన్నీ ఇవే అయిపోతున్నాయని సేమ్ దీని ఇది అనుకుంటున్నా చీర, ఇది గ్రీన్ వచ్చింది,
కాదు కాదు, మీది ఇంకొకటి వేరు.
బ్లూ అండి. నేను నేవీ బ్లూ తీసుకున్నాను ఇందులో. కట్టాలి, ఇంకా కడతాను. బాగుంది, మెత్తగా ఉంది, జర్నీస్కి దానికి కూడా చాలా బాగుంటుంది. ఇది పెయింట్ వేసేసి దీన్ని మళ్ళీ థ్రెడ్ తోటి హైలైట్ చేశారండి, వర్క్ చేశారు. After discount four thousand four fifty. అచ్చా, after discount four thousand four fifty. Chiniya వచ్చిందండి, సాఫ్ట్ చినియా పట్టు,
ఇది వచ్చేసి tussar tissue madam,
tussar tissue బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
సాఫ్ట్ మీద సెల్ఫ్ టిష్యూ వస్తుంది. టిష్యూ అని మళ్ళీ ఎక్కడ వీవింగ్లోనే వస్తుంది, మీకు ఎక్కడ గుచ్చుకోవడము అదేం లేదు, క్లాత్లోనే వీవింగ్లో వస్తుంది కాబట్టి మీకు జస్ట్ క్లాత్ షైనింగ్ వస్తుంది అంతే, మీకు ఎక్కడ అది జరీ కనపడదు.
అలా బాగుంది. ప్లస్ మళ్ళీ మీకు బార్డర్లో వీవింగ్ స్టైల్ చూసారు ఎంత బాగుందో.
బార్డర్ బార్డర్
బార్డర్లో వీవింగ్ వచ్చిందంటే మనకి అదే స్టైల్లో బ్లౌజ్ వచ్చింది.
రిచ్ లుక్ ఉంది. బ్లౌజ్ మళ్ళీ
వెరైటీగా ఉంది ఇది. మళ్ళీ మీరు ఏదైనా హాఫ్ సారీ లాగా కూడా ప్లాన్ చేయొచ్చు, లెహంగా లాగా, ఎంత బాగుందో.
చాలా బాగుంటుంది లెహెంగాకి.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది వచ్చేసి మీకు ఇది కూడా అంతే four thousand four hundred.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
Colours చూపిస్తాను,
ఎందుకంటే హాఫ్ పెద్ద బార్డర్ ఇచ్చారు కదా మనకి మీనాకారి వర్క్ తోటి, బ్లౌజ్ కూడా అలాగే మీ మీకు మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్తో బ్లౌజ్ వచ్చింది. డిఫరెంట్గా ఉందండి. ఒకటి రెండు సార్లు మీరు కట్టుకుని మీరు తర్వాత మీరు ఏదైనా ప్లాన్ చేసుకుని పిల్లలకు కానీ అలా లెహెంగాలు అలా కూడా కుట్టించేయచ్చు. కలర్స్ బాగున్నాయి, మరీ డార్క్ కాదు మరీ లైట్ కాదు, మంచి కలర్స్. మొత్తం సిక్స్ కలర్స్ అనుకుంటా కదా.
సిక్స్ కలర్స్.
తీసుకో మీ చీర.
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ స్మూత్ ఉంది.
ఇది వచ్చేసి మీకు రష్యన్ క్రేప్.
రష్యన్ క్రేప్ బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కదా,
ఇది ఉల్టా వేసిరమ్మా ఈ బార్డర్ కిందికి మేడం.
చాలా బాగుంది.
ఇలా శారీ
అచ్చా, బార్డర్ కిందకు వస్తుంది, పెద్ద బార్డర్, కానీ కలర్ బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంది.
పెద్ద మంచి ఇంగ్లీష్ కలర్, క్లాత్ కూడా Smooth, light weight.
Light weight చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజు మనకి డోలా సిల్క్ టైప్లోనే మెత్తగా క్రేప్లో మన చక్క డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు two six five zero.
Two six five zero అండి ఆఫ్టర్ డిస్కౌంట్. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుందండి, ఎంత బాగుందో.
చాలా
కంప్లీట్ లైట్ వెయిట్, మనం క్రేప్లు కడతాం కదా షిఫాన్ శారీస్, అలా ఉంది.
అలా. ఇందులో ఇంకొకటి బాందిని డిజైన్ కూడా వచ్చింది, అవి కూడా చూపిస్తాను లాస్ట్కు.
తప్పకుండా.
బాందిని తీయండి అమ్మ ఒకసారి. ఇదేంటంటే మేడం రావడం ఫినిషింగ్ ఇది మీకు కరెక్ట్ రాలేదు, కాకపోతే ఇది పాలిషింగ్ అవసరం లేదు. ఇప్పుడు ఈ శారీ నేను ఐరన్ చేయించాను.
అచ్చా,
ఇప్పుడు ఇలా వచ్చినాయి శారీస్, కొంచెం అంటే అన్ఈవెన్గా వచ్చాయి రావడము. నేను ఇప్పుడు ఐరన్ చేయించా, ఇది మంచి ఈక్వల్ ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది.
అచ్చా, కావాలంటే ఇలా ఐరన్ చేయించేసుకుంటే సరిపోతుంది.
అంటే మళ్ళీ శారీ వచ్చినప్పుడు ముడుతుంది అలా ఉంది అని కామెంట్స్ చేస్తారు కదా అని చెప్తున్నాను, మీకు ఐడియా కోసం చెప్తున్నాను.
అవును అవునండి,
ఏంటంటే ఈ శారీ ఇప్పుడు నేను ఇది ఐరన్ చేయించాను, నీట్గా భలే వచ్చింది.
చాలా బాగుంది.
ఇప్పుడు ఫినిషింగ్ రావడం ఇవి ఇలానే వస్తాయి, కాకపోతే నేను తెలియడానికి ఒకటి ఐరన్ చేయించాను.
అచ్చా అచ్చా, మీరు జస్ట్ ఐరన్ చాలండి, ఇది ఫినిషింగ్ ఏం చేయించక్కర్లేదు.
ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి.
సార్ ఐరన్ చేయించేసుకుని మీరు పీకో ఫాల్కి ఇవ్వండి, అదే తర్వాత పీకో చేయించండి, బ్లౌజ్ కుట్టించుకోండి, అప్పుడు మీకు చీర ఇలా వస్తుంది అందంగా. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి, మంచి మెరూన్ కదా, ఎంత బాగుందో.
నేను ఇందులో రెడ్ తీసుకున్నాను, నేను నెక్స్ట్ షూట్కి కడతాను రెడ్.
మనకి బాందిని చీరల్లాగా ఏంటంటే ఫినిషింగ్ అవ్వకుండా వచ్చాయి.
ఇందులో బాందిని కూడా తీసి,
నెక్స్ట్ ఆ కలర్ కూడా చాలా బాగుంది.
కాకపోతే ఇది పాలిషింగ్ అవసరం లేదు మేడం, ఓన్లీ ఐరన్ చేస్తే సరిపోతుంది.
జస్ట్ ఐరన్ చేయిస్తే సరిపోతుంది.
అంతే, ఐరన్ చేస్తే సరిపోతుంది.
అవును, కానీ కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది, టెన్ కలర్స్. ఇందులో
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. అలా అని మరీ షిఫాన్ లాగా మెత్తగాను అయిపోదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
రష్యన్ క్రేప్ అండి, రష్యన్ క్రేప్ అండి. ఇట్లా మీకు డోలా టైప్లో క్రేపు క్లాత్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది.
స్మూత్గా ఉంది. ప్లస్ ఈ చీరలు మీకు ఇప్పుడు after discount two thousand six ఫిఫ్టీకి వస్తాయండి.
Two six
నెక్స్ట్ శారీ అంటే ఇది crush tissue.
crush tissue madam,
Crush టిష్యూలో మనకు మధ్యలో మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు,
మధ్యలో మిషన్ ఎంబ్రాయిడరీ, మధ్యలో మొత్తం వర్క్ వస్తుంది, ఇది కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ బాగుందండి. ఇది మనకి స్కాలప్ బోర్డర్ చేశారు. తర్వాత దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అది.
దీనికి బ్లౌజ్, బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మీకు.
అచ్చా అచ్చా, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది two nine fifty madam after discount, two nine fifty.
అచ్చా, after discount మీకు టూ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి. డిజైనర్ శారీ, పిల్లలకి చాలా బాగుంటుంది.
ఇందులో కలర్ ప్రతిదానికి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది మీకు ఏదైనా.
అచ్చా, శారీ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
మీకు టూ మీటర్స్ వరకు ఫుల్ వస్తుంది. మీ కుర్చీలకు వచ్చేసరికి మీకు ఇలా హాఫ్ వస్తుంది.
హాఫ్ హాఫ్ వస్తుంది. కలర్స్ బాగున్నాయండి, అన్ని పేస్టల్ షేడ్స్లో వచ్చాయి.
క్లాత్ కూడా రఫ్ కాకుండా చాలా స్మూత్ ఉంది ఇది, మంచి చాలా
ఫ్యాబ్రిక్ బాగుందండి, ఇది చాలా బాగుంది. పిల్లలు కూడా ఈజీ కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
కట్టుకోవచ్చు. ఇది కూడా అందులోనే క్రష్ టిష్యూ.
నెక్స్ట్ మరొక డిజైనర్ శారీ,
ఇది కూడా ఇది ఒక డిఫరెంట్ షిగోరి లాగా క్రష్ మోడల్లోనే డిఫరెంట్
డిఫరెంట్ టిష్యూ కదా, కొంచెం క్రష్ మోడల్లోనే కానీ లైట్ వెయిట్లో సాఫ్ట్గా వచ్చిందండి, బాగుంది. దీనికి మళ్ళీ బార్డర్, ఆ తర్వాత అంతా కూడా మగ్గం వర్క్లా చేశారు.
మగ్గం వర్క్.
కొంచెం డిజైనర్ శారీ, బ్లౌజ్ కూడా ఇదే రన్నింగ్ వస్తుందేమో.
ఇది హాఫ్ శారీ కూడా కుట్టించారు మాకు తెలిసిన వాళ్ళు, చాలా బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ లోపల ఉన్నట్టు. ఇది పళ్ళు,
బ్లౌజ్,
బ్లౌజ్ రన్నింగే వస్తుంది అనుకుంటా.
అచ్చా రన్నింగే బ్లౌజ్ వచ్చిందండి.
ఆహా లేదు, ఫ్లోరల్
ఓకే ఓకే సారీ, కంగారు పడ్డాం.
లోపల ఉంది.
ఇలా పట్టుకోండి, ఇటు వేసేసాయి. ఆ పేపర్ తీయమ్మా.
ఇది బ్లౌజ్, క్రీమ్ బ్లౌజ్ చీర, హ్యాండ్స్ బార్డర్స్ సేమ్ సింపుల్గా బాగుంది.
కానీ అలా వచ్చేటప్పటికి చీర అందం వచ్చింది బాగా, మంచిగా ఉంది. హ్యాండ్స్కి సింపుల్గా వర్క్ వస్తుందండి. శారీ అంతా లెహరియా సారీ షిబోరి డిజైన్లో మనకి ఇచ్చారు.
షిగోరి.
కుచ్చుల దగ్గర మాత్రం కింది వైపున మీకు మగ్గం వర్క్ వస్తుంది. తర్వాత నడుం దగ్గర నుంచి ఏంటంటే ఇలా హ్యాండ్స్ నెక్ వస్తుంది, సారీ పళ్ళు ఇలా వస్తుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్.
అచ్చా, after discount three thousand two hundred ఉంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్ త్రీ కలర్స్.
బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి, బాగుంది.
ఇది వచ్చేసి మస్తు
కొంచెం గ్లాస్ టిష్యూ స్టైల్లో ఉంది. ఆ షైనింగ్ అది చూస్తే మనకి గ్లాస్ టిష్యూ ఉంటుంది కదా, అలా ఉందండి. డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. త్రీ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్.
నెక్స్ట్ క్రష్లో మరొక వెరైటీ,
క్రష్లో ఇది టిష్యూ వచ్చి మల్టీ కలర్స్, మల్టీ మల్టీ కలర్స్ వచ్చి ఫ్లోరల్, మళ్ళీ కట్ వర్క్ వస్తుంది.
మల్టీ కలర్, ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా ఫ్లోరల్ వస్తుంది మీకు,
అచ్చా, శారీ అంతా క్రష్ టిష్యూ వచ్చిందండి. తర్వాత మనకి బార్డర్ ఏం చేశారంటే చందేరి ఫ్యాబ్రిక్ లాగా మనకి ఇచ్చి దాని మీద మళ్ళీ ఫ్లోరల్ ఇచ్చి దానికి స్కాలప్ బోర్డర్ చేశారు. పళ్ళు దగ్గర కూడా బాగా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మీకు సేమ్.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు పద్మావతి గారు, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. కలర్స్ చూసుకోండి, కలర్స్ బాగున్నాయి. కొంచెం అన్నీ కూడా లైట్ కలర్స్.
ఇది అన్నీ పేస్టల్
మరీ డార్క్ కాకుండా మంచి లైట్ కలర్స్ అండి. మొత్తం ఫైవ్ కలర్స్ ఉన్నాయి. వేరే ఫ్యా మేము ఇంతకుముందు చూసిన ఫ్యాబ్రిక్లో మనకి బాందిని ప్రింట్లో కూడా వచ్చాయి, బాందినీతో ఉన్న శారీస్.
బాగుంది,
అవి కూడా ఒకసారి చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆ చీర చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు అక్కడ వాళ్ళు పక్కన పెట్టేశారండి. సో ఇది చాలా బాగుంది అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఉన్న శ్రావణ మాసాలకి ఫంక్షన్స్కి వాటికి కూడా మనకు ఉపయోగపడుతుంది, బడ్జెట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఉపయోగపడుతుంది.
అందుకే ఈ కలర్ అప్పటికప్పుడు తెప్పించాను.
క్రేప్ శారీ,
చాలా బాగుందండి ఇది కూడా. ఇది డోలా సిల్క్ వస్తుందా?
డోలా సిల్క్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది. డోలా సిల్క్ ప్లస్ ఇదంతా వీవింగ్ స్టైల్ ఏమో.
వీవింగ్ శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు,
సార్ చూపించి. అచ్చా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్.
రిచ్ లుక్ ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి మళ్ళీ పైన కూడా డిజైన్ వస్తుంది,
అచ్చా, రెండు వైపులా కూడా మనకి బార్డర్ వచ్చిందండి. చీర స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
మీకు పళ్ళు కూడా రిచ్. ఇది ఇది మీకు two eight five zero
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేశారు two eight five zero, రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు.
five zero.
మీకు నచ్చింది ఉంటే తీసుకోండి, బాగున్నాయి ఫ్యాబ్రిక్ నచ్చి లాస్ట్లో మళ్ళీ ఒకసారి పద్మావతి గారు ఇవి కూడా చూపించేద్దామని అడిగాను. చాలా బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయండి ఇందులో. ఇలాంటి చీరలు ఏంటంటే తొందర పాడవు. సో ఐరన్ చేయించేసుకుని మనం అలా రెండు మూడు ఫంక్షన్స్కి మళ్ళీ మళ్ళీ కట్టుకోవచ్చు.
మంచి రిచ్ లుక్ ఉంటాయి, కంఫర్ట్
అన్నింటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూసినా కూడా ఆవిడ అన్నట్టు మేడం అన్నట్టు ఏంటంటే రిచ్ లుక్లో కూడా కనిపిస్తూ ఉంటుంది.
రిచ్ లుక్లో
కలర్స్ బాగున్నాయి, అంటే కొంచెం డార్క్ కలర్స్ చార్ట్ వస్తుంది. కానీ వరలక్ష్మి వ్రతం అలాగే ఏదైనా ఫంక్షన్స్కి చక్కటి చీరలు ఇవి, చాలా బాగున్నాయి.
చక్కటి చీరలు. మెయిన్ డోలా చాలా కంఫర్ట్.
నెక్స్ట్ మనం ఇంతకుముందు చూసాం కదా, అందులో బాందిని.
ఇదొకటి Russian crepe,
తను ఏంటంటే ఐరన్ చేయించి పెట్టారు కాబట్టి మీకు అంత నీట్ ఫినిషింగ్ కనిపించింది. ఇది కూడా మీరు పాలిషింగ్ అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేయించేసేయండి సరిపోతుంది.
ఐరన్ చేస్తే సరిపోతుంది, మంచిగా వచ్చేస్తుంది మీకు, చాలా బాగుంది.
కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇదైనా మళ్ళీ ధర మారుతుందా? అదే ప్రైస్, same price.
లేదు same price, Design వేరంతే, same two six fifty.
కానీ కలర్లు భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మంచి పింక్, సరదాగా ఒకటి కట్టుకుంటే సరే ఎంత బాగుందో, చాలా బాగుంది.
ఈ కలర్ కూడా బాగుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ దేనికి
దీనికంటే కూడా మీరు ఐరన్ చేయించి వేసాక అసలు ఆ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, చాలా బాగుంది అది.
చాలా బాగుంది. అందుకే నేను ఒకటి వే అది తీసుకున్నాను, అది ఐరన్ చేయించాక మంచి లుక్ వచ్చింది.
అవును, ఇలా చూసినప్పుడు ఏదో సింపుల్గా అనిపిస్తుంది కానీ ఈ ఫ్యాబ్రిక్ ఐరన్ చేసేటప్పటికి చాలా బాగుంది.
అందుకని ఒకటి కస్టమర్కి చూపిద్దాము. లేదు చాలా బాగుంది,
అసలు ఆ కలర్ ఎంత బాగుందండి, వైలెట్ చాలా బాగుంది.
చాలా బాగున్నాయి అసలు. క్లాత్ కూడా ఇదిగో దగ్గర నుంచి చూస్తే మంచిగా ఉంది.
అవును, ఐరన్ చేశాక మాత్రం చాలా బాగున్నాయండి. ధర తక్కువలో ఉన్నాయి, లుక్ వైజ్గా చూసినప్పుడు కూడా చాలా బాగున్నాయి శారీస్.
లైట్ వెయిట్, మళ్ళీ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్.
మెరూన్ ఎంత బాగుందో అసలు కదా, రెడ్ చాలా బాగుందండి, మామూలుగా లేదు అసలు.
రెడ్
ఇవి తక్కువ ధరలో వస్తున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Russian crepe, Russian క్రేప్లో మీకు ఐరన్ అయిన తర్వాత ఆ శారీ మెరుస్తూ భలే ఉందండి, చాలా బాగుంది.
Russian cream
పిల్లలకైతే ఇంకా బాగుంటుంది, మన ఏజ్ వాళ్ళని కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే అంత ట్రాన్స్పరెంట్గా లేదు, బాగుంది,
లేదు పలచగా లేదు మేడం, చాలా బాగుంది. నేను ఆల్రెడీ తీసాను కట్టు, మీకు పలచగా రాదు, మంచిగా వస్తుంది.
రాదు. అవును, పలుచుగా రాదు, ప్లస్ మళ్ళీ మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, హాయిగా జర్నీస్కి దానికి కూడా చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ పార్టీ వేర్. చాలా బాగుంటుంది.
బాగున్నాయండి చీరలు అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. మరి మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఎన్నో కొత్త చీరలు స్టోర్కి వచ్చేసాయి. నేను అన్ని వీడియో చేయలేను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు ఒకసారి కావాలంటే ఫుల్ పిక్ కూడా పెట్టేస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక వెంటనే బుక్ చేయడం స్టార్ట్ చేసేయండి. చాలా బాగున్నాయి పద్మావతి గారు. Thank you అండి, thank you so much.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.